మొత్తం ఎపిసోడ్లో మహేశ్వర్ రెడ్డి గారు మీ మీద వ్యాఖ్యలు చేశారు. ఆ మహేశ్వర్ రెడ్డి గారే మీతో టచ్లోకి వచ్చారని చెప్తున్నారు, నిజమేనా?
దాన్నే ఖండిస్తుంది మహేశ్వర్ రెడ్డి గారు ఎమ్మడే నాకు క్షమాపణ చెప్పాలి.
ఎప్పుడు మాట్లాడారు? ఏ సందర్భంలో మాట్లాడారు మహేశ్వర్ రెడ్డి గారు మీతో?
అంటే వాళ్ళిద్దరు స్నేహితులు, మరి మంచి
ఈ షిండే మహేశ్వర్
అందుకోసం అడుగుతున్నాను,
వాళ్ళిద్దరు మంచి స్నేహితులు, మరి
రెడ్డి గారు ఎమ్మడే క్షమాపణ చెప్పాలి.
అందుకోసం అడుగుతున్నాను,
ఎక్కడన్నా మాట్లాడుకున్నారేమో.
నేను షిండేని సృష్టించిందే వాళ్ళు, షిండేలు గిండేలు వాళ్ళకి అలవాటు.
అందుకోసం అడుగుతున్నాను, అందుకోసం చెప్పండి వెంకటరెడ్డి గారు. నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, వెంకటరెడ్డి గారు
రెడ్డి కాదండి
మహేశ్వర్ రెడ్డి గారు వారు మంచి స్నేహితులు ఇద్దరు కూడా.
మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, మహేశ్వర్ రెడ్డి గారి గురించి మీరు కామెంట్ చేసినట్టు నల్గొండ జిల్లాలో
షిండేకి ఎవరండి మద్దతు?
ఒకటి
వార్త వస్తుంది. ఎప్పుడు, ఎక్కడ, ఏ సందర్భంలో మహేశ్వర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం మిమ్మల్ని కలిశారు? ఆ విషయాలను బయటపెడతారా?
అరే బయటకు ఇప్పటికి 4 పార్టీలు మారిండు, ఇవాళ మంత్రి పదవి ఇస్తా వస్తావని చెప్పి మళ్ళీ ఆయనంతలో ఆయననే అరే కాంగ్రెస్ లో ఉంటే గెలుస్తుంటుంది మంత్రి అవుతుంటుంది అని చెప్పి 100 మందితో అని చెప్పిండు.
ఓకే,
ఇవన్నీ ఆఫ్ రికార్డ్ మాటలు అండి, కరెక్ట్ కాదు.
అరే అది
అది ఒకటి
అంటే ఇద్దరు స్నేహితులు
కాదు, నేను
అన్న, ఒక నిమిషం ఆఫ్ the record మాటలు ఒకటి మురళి గారు ఇప్పుడు
కాబట్టి మరి నిజం కూడా ఎక్కడన్నా మాట్లాడుకున్నారేమో. మరి
ఇప్పుడు చెప్పాలి రాకేష్ రెడ్డి గారు సమాధానం
నన్ను ఎట్లా
ఒక్క నిమిషం
మీరే.
అంటారండి?
అన్న, ఎంకన్నా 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 ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి మీరు.
ఒక మినిస్టర్ని పట్టుకొని ఒక రాకేష్ భాయ్ ఒక నిమిషం, ఒక మినిస్టరు 6 సార్లు గెలిచిన, 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఉన్నా, నేను బీజేపీ వాళ్ళ దగ్గర గడ్కరీ దగ్గర పోయినా వేల కోట్ల ఫండ్స్ తెచ్చుకున్నా, మీ ఎంపీలు తెచ్చుకున్న ఫండ్స్ తీసుకొచ్చినా, నేను కోమటిరెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కోమటిరెడ్డి.
నో కాదు కాదు, అది ఇంటర్నల్ ఆఫ్ రికార్డ్ కాదు, వాళ్ళిద్దరు ఏమనుకున్నారు? అగో అగో
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను బీజేపీ వాళ్ళని ఎక్కడ అడగలే, నా దగ్గరకు వస్తే ఎమ్మడే
ఓకే, మహేశ్వర్ రెడ్డి గారిని ఇప్పుడు సస్పెక్ట్ చేయాల్సిన పరిస్థితి
కాదన్న,
ఫండ్స్ కోసం
వచ్చింది అని
ఇప్పుడు మేము అన్నాం కోమటిరెడ్డి,
శాంక్షన్
ఒక్క నిమిషం
ఇప్పుడు
పంపించిన.
వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
కోమటిరెడ్డి అన్నదే ఇప్పుడు
మీరు మాకు
రాకేష్ రియాక్ట్ అవుతా ఉన్నారు.
ఆయన ధర్మ
బీజేపీ టచ్ చేయలేదు, ఎందుకు తీసుకొచ్చింది ఈ ట్రాఫిక్?
లాస్ట్ మాట చెప్తున్నాడు, చచ్చే వరకు జెండా కాంగ్రెస్ జెండా కప్పుకుంటా
ఇగో అవి
ఎందుకు వచ్చింది?
అంటుండు.
అవి అన్ని అవి ఇళ్ళలో చెప్పుకుని, అవి కాంగ్రెస్ సభలలో చెప్పుకోరు కానీ,
అదే చెప్తున్నాడు, పుట్టుక కాంగ్రెస్
షిండేని సృష్టించింది
అవి
సచ్చేది కాంగ్రెస్ అని చెప్తున్నాడు.
బీజేపీ.
కాంగ్రెస్ సభలలో పెట్టుకోరు కానీ కాంగ్రెస్ సభలో
ఇనది
ఒక్క నిమిషం.
ఎంకన్నా ఒక్క నిమిషం, మీరు చెప్పిందన్నా రేపు ఒకవేళ నిజమైతే రేపు నేనున్న అన్ని ఎవిడెన్స్ రికార్డ్స్ ఉన్నాయి, సీఎంకి ఇచ్చినాయి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చినాయి,
నేను నువ్వు చెప్పు, నేను చెప్పినా నేనేంటంటే షిండేని
మురళి గారు
ఒక్కడికి ఇట్లా ఇంప్లిమెంట్ చేసిన రేపు రిజైన్ చేస్తా.
ఓకే,
పార్టీలు మారే విషయంలో చిన్న కామెంట్
అరే వచ్చిన 3 నెలలు అన్నీ
అట్లా
చేయమంటారా?
అన్న.
కాదన్నా, మీరు ఎట్లా కొండపోయినారు?
మహేశ్వర్ రెడ్డి గారు
ఫస్ట్ సైన్ 100 కోట్లు ఎట్లా పెట్టారు మీరు నల్గొండకు ఇస్తారు నాకు?
పార్టీలు మారే విషయంలో కామెంట్ చేయమంటారా నన్ను?
చెప్తారు చెప్తారు చెప్తారు.
ఏమన్నా మొదటి మాట నిలబెట్టుకున్న కోమటిరెడ్డి, మేమే మాట నిలబెట్టుకోవాలన్నా.
కాదు కాదు, మహేశ్వర్ రెడ్డి గారు అభివృద్ధి గురించి మాట్లాడితే వేరే చర్చ, ఇక్కడ జరుగుతున్న చర్చ రాజకీయం.
మొదటి మాట నిలబెట్టుకున్న కోమటిరెడ్డి అతను ఇప్పుడు అది ఇద్దరి
ఇప్పుడు
మహేశ్వర్
మధ్యనండి, ఆయన ఏం మాట్లాడాడు
మీది
రెడ్డి
వాళ్ళిద్దరు ప్రూఫ్ చేసుకోవాలా,
రాజేష్ భాయ్,
గారు,
వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగింది అది ఆఫ్ the record మాట అండి,
మీరిచ్చిన 2 రోడ్లు కూడా,
ఓకే
బహిరంగంగా మాట్లాడితే వాళ్ళు సమాధానం చెప్పగలుగుతాం.
మీరిచ్చిన 2 రోడ్డు కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి సీఎం గారి దగ్గరికి పోయినాయి,
ఇప్పుడు నేనేమంటున్నాను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అంటే గౌరవం. తెలంగాణ అసెంబ్లీలో అన్నా మీరు నాకు సమాధానం ఇచ్చిండ్రు ఏమని?
ఇచ్చిండ్రు. ఇప్పుడు చెప్తున్నా, మీరు
ఎవరైతే ఒక్క
ఓకే
ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి సీఎం పేజీలో ఉన్నాయి.
నిమిషం అన్న ప్లీజ్, దయచేసి అన్న, మీరు పెద్దలు, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి అన్న.
నాకు ముగింపులో ఒకటి, పార్టీలు మారే విషయంలో చెప్పాలి.
లేలే, నేను తప్పు చెప్పను.
నేను చెప్పిన మీరు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ 150 కోట్లు కొడంగల్కి ఎట్లా ఉండబోతున్నారో నా ఆర్మూర్కు ఉత్తర తెలంగాణలో ఒక మోడల్గా తీసుకోండి. 2000 మంది అమ్మాయిలు మురికి గుంటల పక్కన పడుతున్నారంటే మీరు సమాధానం ఇచ్చిండ్రన్న.
నేను చెప్పిన నువ్వు రాకేష్ భాయ్, మీరు
ఇంతవరకు దాన్ని పట్టించుకునే వాళ్ళు లేడు.
ఓకే
చెప్పగానే ఎమ్మడి శాంక్షన్ చేస్తుందని చెప్పిన ఫైనాన్స్
200 కోట్ల పనులు ఆపేసారు, ఇరిగేషన్ పట్టించుకునే వాళ్ళు లేడు, రోడ్లు ఆపేసారు పట్టించుకునే వాళ్ళు లేడు,
సరే, ఆఫ్ the record మాట్లాడినటువంటి మాటల, ఆన్
నేను చెప్పేది నాన్న
కలెక్టర్ని అడిగితే సమాధానం ఇస్తలేడు,
రికార్డు మాట్లాడినటువంటి
10 ఏళ్ళు
డిఈఓని అడిగితే సమాధానం ఇస్తలేడు.
మాటలో కానీ మొత్తం మీద ఏపీ
ఎందుకన్నా బహిరంగంగా రేపు అన్ని సెక్రటరియట్కి వస్తాను నేను,
రాకేష్ భాయ్, నీకు నేను
పార్టీలు మారే విషయంలో మాట్లాడతారా రాకేష్
మీ దగ్గరకు వస్తానన్నా, మీ దగ్గరకు వస్తాను నేను,
ఒక కొలీగ్ ఎమ్మెల్యేగా
ఒక మాట,
మీ దగ్గరకు వస్తాను.
నువ్వు నేనేమని నేను ఆ రోజు
తొలి ఒక్క రోజున చాలన్నా ప్రజలకు సేవ చేసేస్తా.
రాకేష్ గారు ఒక్క నిమిషం,
మీరు ఆ రోజు నాకు ఇచ్చినప్పుడు ఏం
నీకు ఈ రోజు మంత్రి ఉన్న
మంత్రి
చెప్పినా,
500 మంది
గారు మీరు కూడా ఒక నిమిషం,
నీకు తప్పకుండా శాంక్షన్
వస్తున్నారు, ఏ పదవి
మంత్రి గారు మీరు కూడా ఒక నిమిషం,
చేస్తా.
లేకుండా 2000 మంది వస్తున్నారు నా ఇంటికి.
వెంకటరెడ్డి గారు మీరు కూడా ఒక నిమిషం,
మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రుల
రాకేష్
నాకు
దగ్గర 500 మంది వస్తలేరు, ఏ పదవి లేకుండా 2000 మంది వస్తున్నారు నా ఇంటికి.
మీరు అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలి నావద్దా ఎమ్మెల్యే గారు?
ఒక్క నిమిషం.
పార్టీలు మారే
మీరు చెప్పింది అడిగిన దానికి ఆన్సర్
అన్నా నీ దగ్గరకు
విషయంలో
చేయాలి కదా.
వస్తా,
వెంకటరెడ్డి గారు
వారు
అన్నా నీ
ఒక్క నిమిషం,
రాగానే
వస్తా,
అందరూ ఒకసారి మాట్లాడితే
దాని ప్రిన్సిపల్ సెక్రటరీ
ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది
స్టూడియోలో ఉన్న నాకే అర్థం కావట్లేదు, బయట ఉన్న వాళ్ళకి అసలు అర్థం కాదు.
మా ప్రిన్సిపల్ సెక్రటరీ శాంక్షన్ ఫర్
ఒక నిమిషం ఆగండి వెంకటరెడ్డి గారు, దయచేసి ఒక నిమిషం వెంకటరెడ్డి గారు,
నీ
సర్క్యులేట్ అంటూ
పార్టీలు మారే
దగ్గరకు వస్తా,
రాసి,
రాకేష్ ఒక మాటనే
న్యాయం చేయు.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
అదే
పార్టీలు మారే విషయంలో
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి
ఆల్రెడీ అన్న రాకేష్ భాయ్
మీరు
గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఆల్రెడీ అది మా ప్రిన్సిపల్ సెక్రటరీకి వెళ్ళి ఫైనాన్స్కి వెళ్ళి సీఎం దగ్గర పెండింగ్ ఉంది.
ప్రభాకర్ కామెంట్ చేస్తా అన్నారు, ఆయన మాట విన్న తర్వాత మీరు రియాక్ట్ అవ్వండి.
ఇప్పుడు కాదు, పార్టీలు మారే విషయంలో చాలామంది నాయకుల మాటలు ఒకసారి వింటుంటే చాలా ఎంత విచిత్రంగా ఆశ్చర్యం అనిపిస్తుంది.
అది ప్రాసెస్ అయ్యే లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. మీరు చెప్పిన వర్క్ మీ లెటర్ ప్యాడ్ మీదనే ఒకటి మీరు
అంటే
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం దయచేసి
వినాలి, ఎందుకంటే TV9 ద్వారా తెలంగాణ ప్రజలకు
రామ్మోహన్ రెడ్డి గారు వారి నాయకుడిని ముక్తాయింపుగా ఒక మాట అన్నారు.
మీలాంటి వాళ్ళు
తెలవాలి.
ఒక మాటనండి,
స్ఫూర్తి మాకు, మీలాంటి వాళ్ళు స్ఫూర్తి, అట్లా
ఒక నిమిషం వినండి
ఒక మాటనండి, వినండి అన్న,
మాట్లాడద్దు మమ్మల్ని.
మురళీభాయ్,
వినండి అన్న, అన్న ఒక మాటనండి,
చెప్పండి చెప్పండి చెప్పండి, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు చెప్పండి చెప్పండి.
ఒక నిమిషం మురళీభాయ్, మురళి గారు ఒక్క నిమిషం. ఆయన సమస్య చెప్పినప్పుడు ఎమ్మెల్యే గారు మా తమ్ముడు రాకేష్ భాయ్ చెప్పినట్టు ఎమ్మెల్యే దాన్ని మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వారు ఇచ్చిన నాకు అసెంబ్లీలో నా సీట్ పక్కకు వచ్చి ఇచ్చిండు, దాన్ని జాగ్రత్తగా పట్టుకపోయి నీ సెక్రటరియట్ పోగానే మా ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పిన ఇది ఎట్టి పరిస్థితుల్లో శాంక్షన్ కావాలి, ఇది పని ఆయన సర్క్యులేట్ చేసి నా సిగ్నేచర్ తీసుకొని
రేపు వెళ్తాను,
okay right, ఫాలోఅప్
finance minister signature అయి సీఎం
నాతో ముగింపు చేయండి.
చేయండి, మంచిదే.
నేనేమంటా,
జరిగితే డెమోక్రటిక్ ప్రాసెస్లో జరిగితే మంచిదే,
గారి పేషీలో ఉన్నది. ఎలక్షన్ కోడ్ వచ్చింది,
మంచిదే.
కానీ డెమోక్రటిక్ ప్రాసెస్లో ప్రభుత్వాలు కోల్స్తా ఉంటేనే ఇక్కడ సమస్య అంతా కూడా.
ప్రాసెస్ ఎంత 1 మంత్ అయింది. మీరు మేము పార్టీ చూడం,
ఒక్క నిమిషం ఆగండి
ప్రభాకర్ గారు కామెంట్ చేస్తా ఉన్నారు, కామెంట్ చెప్తే క్లోజ్ చేద్దాం,
మీకు చెప్తున్నాం.
బహిరంగంగా చెప్తున్నా, 5 ఏళ్ళు పోరాడతాం
3 మాసాలు అయింది, 110 రోజులు అయింది మా
సమయం మించిపోతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ప్రతిపక్ష పాత్ర.
గవర్నమెంట్ వచ్చి.
వెంకటరెడ్డి గారు,
నిమిషం ప్రభాకర్ గారు,
ఇంకా దాదాపు 4 సంవత్సరాలు 9 మాసాలు ఉంటాం,
ఒక్క నిమిషం. ఇప్పుడు పార్టీలు మారే విషయంలో చాలా విచిత్రంగా
ప్రభాకర్ గారు మాట ఒక్క నిమిషం వినండి వెంకటరెడ్డి గారు.
మళ్ళీ 5 ఏళ్ళు ఉంటాం.
అన్న వినే మూడ్లో లేనట్టున్నాడు, మంచి ఊపులో ఉన్నావు అయింది.
తప్పకుండా ఏ పార్టీ చూడము, తెలంగాణ ఎమ్మెల్యేలు అందరూ మాకు సమానమే.
మఠంపల్లి సభ బాగా జరిగింది అయింది, మఠంపల్లి సభ బాగా చేసుకొని వస్తున్నావు అన్న, బాగా ఊపులో ఉన్నావు. ఒక్క నిమిషం ఆగండి,
అక్కడ మా క్యాండిడేట్ లేరు, పోటీ లేదు, యునానిమస్ సీట్ అది.
ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషమే. అంటే మీ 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 determination విషయంలో, మీ కమిట్మెంట్ విషయంలో రామ్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనగానే నాకు గుర్తొచ్చిన మాట ఒకటి కామెంట్ చేద్దాం అనిపించింది.
అక్కడ unanimous seat Nalgonda Bhuvanagiri unanimous 5 లక్షల మెజార్టీతో గెలుచుకొస్తున్నాడు.
ఏమిటంటే, ఎప్పుడన్నా
చెప్పు ప్రభాకర్ అన్న.